బనగానపల్లెలో 21న హిందూ సమ్మేళన సభ. ఈ నెల 21వ తేదీ ఆదివారం నిర్వహించనున్న హిందూ సమ్మేళన సభను విజయవంతం చేయాలని హిందూ సమ్మేళన నిర్వహణ సమితి అధ్యక్షుడు గాలి మద్దిలేటిరెడ్డి, టంగుటూరి సీనయ్య, న్యాయవాదులు మాధవరెడ్డి, జగన్నాథ్ రెడ్డి, మల్లారెడ్డి, ఐవి వెంకట్రామరెడ్డి పిలుపునిచ్చారు. బనగానపల్లి పట్టణంలోని జిఎంఆర్ ఫంక్షన్ హాల్లో విలేకరుల సమావేశం నిర్వహించి మండల వ్యాప్తంగా ప్రతి హిందువు ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరారు. ఆర్ఎస్ఎస్ 100వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా హిందూ ఐక్యతను చాటేలా ఈ సమ్మేళనాన్ని భారీ ఎత్తున నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమం అనంతరం దాదాపు 5,000 మందికి భోజన ఏర్పాట్లు కూడా చేసినట్లు పేర్కొన్నారు. ఈ సమావేశంలో పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
21వ తారీఖున హిందూ సమ్మేళనం అనేది కార్యక్రమం ఒకటి పెట్టినాము. ఆర్ఎస్ఎస్ సంస్థ స్థాపించి 100 సంవత్సరాలైన సందర్భంగా ఈ కార్యక్రమం దేశమంతటా 1 లక్ష స్థలాలలో జరుగుతూ ఉంది. అందులో భాగంగా మన బనగానపల్లిలో కూడా రేపు ఈ కార్యక్రమం పెట్టినాము. దానికి కావాలంటగా మా సోదరులందరూ, హిందూ సోదరులందరూ బాగా కృషి చేసి ఊరూరు తిరిగినాము, వార్డు వార్డు తిరిగినాము, ప్రజలందరినీ సమీకరించే ప్రయత్నం చేసినాము. మీరు కూడా రేపు అందరూ విలేకరులు అందరూ కూడా వీలైతే కుటుంబ సమేతంగా వచ్చేసి స్వాముల వారు ఇచ్చే ఉపన్యాసం విని హిందువులు అంటే ఏమిటి, హిందూ బంధుత్వం గురించి విషయాలన్నీ స్వామివారు క్షుణ్ణంగా చెప్తారు. అవన్నీ ఆలకించి ఈ కార్యక్రమం జయప్రదం కావాలని మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాము.
మేము ఈ కార్యక్రమానికి పిలిచిన వెంటనే మీరు వచ్చినందుకు మాకు చాలా సంతోషం. ఈ కార్యక్రమం మీకు ఎందుకు ఏర్పాటు చేశామంటే, రేపు హిందూ సమ్మేళనం అనేటువంటిది ఈ జిఎంఆర్ ఫంక్షన్ హాల్లో చేస్తున్నాము. ఆర్ఎస్ఎస్ సంస్థ అనేటువంటిది 100 సంవత్సరాలైన సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని హిందూ సోదరులతో ఏర్పాటు చేయడం జరిగింది. మేము మొత్తం కూడా బనగానపల్లె టౌన్లో వీధి వీధి, గడప గడప మొత్తం తిరిగి మొత్తం హిందువులందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది.
పల్లెటూరు కూడా తిరిగినాము, పల్లెటూరు కూడా తిరిగినాము.
పల్లెటూరు అలాగే చుట్టుపక్కల పల్లెటూర్లన్నీ కూడా మేము తిరిగి ఇక్కడికి రావాల్సిందిగా కోరినాము. చాలామంది కూడా ఇక్కడికి చాలా ఉత్సాహంగా ఉన్నారు రావాలని. మీ యొక్క ప్రోగ్రాంకు కూడా మీరు వచ్చి ఈ యొక్క ప్రోగ్రాంను సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీడియా మిత్రులందరికీ కూడా రేపు ఉదయం మీరు భవనం దగ్గరికి 9 గంటలకు వచ్చేస్తే మీకు టిఫిన్ కార్యక్రమం కూడా ఏర్పాటు చేశాము. అక్కడ కొంతమంది వీలైన కాడికి జన సమీకరణ అక్కడ చేసి అక్కడి నుంచి కూడా ర్యాలీగా రావాలనే ఉద్దేశంతో ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. మీరు కూడా అక్కడికి వచ్చి ఆ తర్వాత ఇక్కడికి కూడా వచ్చి ఈ ప్రోగ్రాం అంతా కూడా మొత్తము సమాజానికల్లా తెలిపి మీ యొక్క సహాయము మాకు అందించాలని కోరుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా ఈ కార్యక్రమానికి హిందువులు అధిక సంఖ్యలో వస్తారని మేము ఆశిస్తున్నాము.
ప్రతి ఒక్క హిందువు కూడా గడప లోపలే కులం, గడప దాటితే హిందువులం అనే నినాదంతో ముందుకెళ్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క హిందూ సోదరులకు కూడా మీ పత్రికా విలేకరుల సభాముఖంగా నేను తెలిపేది అంటే, ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్క హిందూ సోదరుడు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. అచల ఇక్కడికి కూడా ముఖ్య అతిథులుగా ముగ్గురు వస్తున్నారు.
అని అచలాపీఠము.
గిరిజానంద స్వామి గారు, ఈయన అచలానంద ఆశ్రమం అంటే బ్రహ్మంగారి మఠం దగ్గర ఉంటాడు. ఆయన బ్రహ్మంగారి మఠం ఉంది కదా మైదుకూరు దగ్గర, అక్కడి నుంచి ఆయన వస్తున్నారు. అలాగే పార్వతి గారు హిందీ అధ్యాపకురాలు, ఆమెకు బాగా ఈ యొక్క హిందూతత్వం గురించి బాగా తెలుపుతారు, మంచి అవగాహన ఉంది, మంచి వక్త, ఆమె కూడా ఇక్కడికి వస్తున్నారు. అలాగే సురేంద్ర శర్మ గారు కూడా ఆర్ఎస్ఎస్ విభాగ ప్రచారదళ్ కర్నూలు విభాగం సంబంధించి ఆయన కూడా ఈ కార్యక్రమానికి వస్తున్నారు. వాళ్ళు మంచి భక్తులు, మన దేశ మతానికి సంబంధించినదే కాకుండా దేశాన్ని కూడా ఎట్లా అభివృద్ధి చెందాలా, దేశం ఎట్లా ముందుకు పోవాలనేటువంటిది కూడా తెలియపరుస్తారు. వీళ్ళ యొక్క ఉపన్యాసం వినాలంటే కూడా మేము ఎన్నో జన్మల పుణ్యం చేసుకొని ఉండాలి. కాబట్టి మీ హిందూ సోదరులందరికీ కూడా ఈ యొక్క మీ సభాముఖంగా తెలిపేది ఏమంటే ఖచ్చితంగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. విలేకరులకు అందరికీ ఈ నిర్వహణ సమితి అని చెప్పేసి ఈ హిందూ సమ్మేళనం నిర్వహించడం కోసం ఏర్పాటు జరిగింది. ఆ నిర్వహణ సమితికి అధ్యక్షుడిగా గాలి మద్దిరెడ్డి గారిని ఎంపిక చేసుకున్నాం మేము.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆ తర్వాత రాష్ట్రీయ స్వయం సేవక్ నుంచి కార్యదర్శిగా నా పేరు జగన్నాథ్ రెడ్డి, నేను ఉంటాను కార్యదర్శిగా.
జై శ్రీరామ్.
తర్వాత కోశాధికారిగా I Venkatarama Reddy గారు ఉంటారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇందులో గౌరవ సలహాదారులుగా సిహెచ్ నాయిరెడ్డి గారు,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
అంగుల్ శ్రీనివాసులు గారు ఉంటారు. తర్వాత మన దొంతా
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మల్లారెడ్డి గారు, వెంకటరామరెడ్డి గారిని కూడా.
సంగము ప్లస్.
925 విజయదశమి రోజు చిన్నగా ఒక 5 మంది వ్యక్తులతో నాగపూర్లలో డాక్టర్ కేశవరావు బలరాం హెడ్గేవార్, డాక్టర్ జీ అంటారు ఆయన క్లుప్తంగా, స్థాపించడం అయింది. అప్పటి నుంచి ఈ రోజు వరకు 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ 100 సంవత్సరాల ప్రయాణంలో ఎన్నో ఉపద్రవాలు, ఏమన్నా ఎక్కడన్నా కానీ దేశంలో ఎక్కడన్నా విపత్తు వచ్చినా కానీ స్వయం సేవకులు చాలా ముందుంటారు. వాళ్ళకి ఎలాంటి పబ్లిసిటీ అవసరం లేదు, ఎలాంటి రాజకీయాలతో కూడా సంబంధం లేదు. వాస్తవంగా దాని మీద కొంత అపోహ ఉంటుంది, ఏదో హిందువుల పక్క అని. దేశ ప్రేమికులు ఎవరైనా రాష్ట్రీయ స్వయం సేవక సంఘంలో నిర్విఘ్నంగా రావచ్చు, చేరొచ్చు. ఎక్కడ హిందూ మతం అని కాదు, అందులో మతం అనేది వ్యక్తిగతం అంతవరకే. దేశాన్ని ప్రేమించేది ఎవరైనా కానీ, ఏ మతంలో అయినా కానీ, క్రిస్టియన్లు కానీ ముస్లింలు కానీ ఎవరైనా సంతోషంగా రావచ్చు. ఇక్కడ అడ్డుగోడలు ఉండవు. కానీ ఆ అపోహ మాత్రం తొలగించుకోవాలా. ఎవరికి ఖచ్చితంగా ఇది హిందువులకు సంబంధించిన సంస్థ, హిందువులకనే కాదు, దీంట్లో ఉంటే దేశభక్తి, ఎంతసేపు మనం సమైక్యంగా ఉండాలా, మన దేశం మీద దేశ సమైక్యత గురించి చెప్తారు తప్ప ఎలాంటి పరిస్థితుల్లో మతాల మధ్య విభజన కానీ నీకు నాకు భేదాలు సృష్టించే సంస్థ ఎలాంటి సంస్థ కాదు. ఖచ్చితంగా 100 సంవత్సరాలు ఎలాంటి డిస్ప్యూట్స్ లేకుండా ఈరోజు నిర్విఘ్నంగా ఉంది అని అంటే దాంట్లో ఉండే క్రమశిక్షణ, దాంట్లో ఉండే నాయకత్వ పటిమ, ఎవ్వరు ఎక్కడ చాప కింద నీరులాగా సైలెంట్గా చేసుకుంటూ పోతుంది. సర్సంఘ చాలక్ గారిని నియమించేదానికానించి ఏకగ్రీవంగా ఉంటాయి. దానికి గురువు కూడా వ్యక్తిగతంగా ఏ వ్యక్తిని నియమించుకోలేదు. ఎందుకంటే వ్యక్తి అంటే స్వార్థం, రేపు ఎప్పుడైనా మారచ్చు వ్యక్తి, రేపు కొన్ని ప్రలోభాలకు లొంగొచ్చు. అందుకనే భగవద్ధ్వజను మాత్రమే గురువుగా స్వీకరించి ఈ రోజు వరకు 100 సంవత్సరాల వరకు నిర్విఘ్నంగా సాగుతుంది. ఈ సంస్థ తరపున వనవాసి కళ్యాణ్ అని, తర్వాత శిశు మందిర్లు కానీ ఎన్నో సంస్థలు పేదలకు ఎస్సీ కాలనీలో టెంపుల్స్ కానీ ఇలాగా దేశ సమైక్యత కోసం చాలా పనులు చేస్తుంది. ఎక్కడ ఎలాంటి మత విద్వేషాలను ప్రోత్సహించదు. అది రేపు మనం ఆ 100 సంవత్సరాల సందర్భంగా రేపు మొత్తం దేశవ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమంలో భాగంగా హిందూ జాగృతి కోసం బనగానపల్లెలో కూడా మనం ఒక హిందూ సమ్మేళనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి కుల మతాలకు అతీతంగా, వర్ణ విభేదాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు సకుటుంబ సమేత సపరివారంగా వచ్చేసి ఖచ్చితంగా పూజ్య విరజానంద స్వామీజీ, మన విభాగ ప్రచారక్ సురేంద్ర గారు, ఉభయ జిల్లాల విభాగ ప్రచారక్ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ప్రచారక్ గారు కూడా పాల్గొంటారు. ఖచ్చితంగా వచ్చి మనం ఇక్కడ కాసిరెడ్డి నాయన ఆశ్రమం వాళ్ళు మనకు ఉచిత భోజనం కూడా ప్రొవైడ్ చేసినారు. ఇక్కడ మేము అడిగితే 5,000 మంది దాకా రావచ్చు అనుకున్నప్పుడు ఆ సంఖ్యకు ఎంతమంది అన్నా రాని భోజన వసతి మేము ఏర్పాటు చేస్తామని రామచంద్రారెడ్డి నాయన చెప్పడం జరిగింది. కాబట్టి వచ్చిన వాళ్ళందరూ ఖచ్చితంగా విని ఆయన ఆశీర్వాదం తీసుకొని భోజనాలు స్వీకరించి పోవాలని కోరుచున్నాము. ఖచ్చితంగా ఎలాంటి సమస్యలు సృష్టించకుండా మనం ఏ ర్యాలీ చేసుకున్నా ఏం చేసుకున్నా ఇతరులకు ఇబ్బంది లేకుండా అందరూ కలిసిమెలిసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుచున్నాము. అలాగే విలేకరులు, మీడియా మిత్రులు కూడా మీ నుంచి మేము సహకారం కావాలని కోరుతున్నాము.